వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. దసరా సందర్భంగా ఉద్యోగులకు సంబంధించి డిఏ బకాయిలు మరి అదేవిధంగా ఐఆర్, ముఖ్యంగా పన్నెండో పిఎస్సిపై కూడా ఎప్పుడు వస్తుందా అని అయితే ఉద్యోగులంతా కూడా ఎదురు చూస్తున్నారు. మరి ఈ యొక్క సందర్భంగా కొన్ని వివరాలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే అప్డేట్స్ అనేది మీరు పొందగలుగుతారు. ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవ్వడం కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉద్యోగులకు ఐఆర్ ప్రకటించాలి. దసరా సందర్భంగా ఐఆర్డిఏ ప్రకటించాలని రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. అయితే సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లు నిలిపివేయడాన్ని రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారుల సంఘం స్వాగతిస్తూ శనివారం ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. చూశారు కదండి. అయితే గ్రామ రెవెన్యూ అధికారులు అయితే సంఘం మొత్తానికి ఉద్యోగులకు సంబంధించి ఏదైతే ఒక ఐఆర్ మరియు డిఏ ఏదైతే ఉందో దసరా సందర్భంగా ప్రకటించాలని చెప్పేసి రాష్ట్ర గ్రామ రెవెన్యూ అధికారులు అయితే ఈ యొక్క అధికారుల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. మరి ఏదేమైనా సరే వారి యొక్క వినతి పత్రాలు ఎన్నో సందర్భాల్లో సమర్పించారు. మరి ఈ యొక్క రిక్వెస్ట్ను కూడా తీసుకొని ఎప్పుడు ఈ యొక్క అప్డేట్స్ వస్తుందా అని అయితే ఉద్యోగులంతా కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి అనుకున్న విధంగా ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా న్యాయం చేపడతామని గతంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి మరొకసారి ఉద్యోగులంతా కూడా గుర్తు చేయడం జరిగింది. మరి దసరా సందర్భంగా ఐఆర్ డిఏ ప్రకటిస్తారా లేకపోతే పన్నెండో పిఆర్సీపై దృష్టి పెడతారని అయితే ఇప్పుడు రావాల్సి ఉన్నాయి. వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ని ఫాలో అవుతూ ఉండండి మరియు లైక్ చేయండి.